నీలాంటి వాళ్ళు నట్టింట్లో తిరిగితేనే లేనిపోని అనార్థాలు అపార్థాలు వచ్చి పడతాయి. మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడవ్వే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, అమ్మగారు నన్ను నమ్మండి, నేను నిజంగా ఏ తప్పు చేయలేదు, ప్లీజ్ అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటే పద్మాక్షి కనక మహాలక్ష్మి మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు లాక్కొచ్చి బయటకు నెట్టేస్తుంది. అప్పుడే విహారీ కారు వచ్చి కనక మహాలక్ష్మి ముందు ఆగుతుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి మెడలో నుంచి తాళి బయటకు కనిపిస్తుంది. అందరూ చూస్తారేమో అని చెప్పి కనక మహాలక్ష్మి తాళిని ఎవరికీ కనిపించకుండా లోపలికి వేసుకుంటుంది. ఇక వెంటనే యమున పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మ లక్ష్మి లేమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మిని పైకి లేపుతుంది. విహారీ కనక మహాలక్ష్మిని ఎక్కడ చూస్తాడోనని యమునకు అడ్డుగా కనక మహాలక్ష్మి నుంచుంటుంది. విహారీ కనక మహాలక్ష్మిని చూడటానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక యమున అడ్డుగా ఉండటం వల్ల తన ఫేస్ని చూడలేకపోతూ ఉంటాడు. వదిన, లక్ష్మినేంటి ఇంట్లో నుంచి అంత నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేశారు అని పద్మాక్షిని యమున అడుగుతూ ఉంటుంది. అది చేసిన పని తెలిస్తే దాన్ని గెంటేయటం కాదు చంపేస్తావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్త మీరు కాస్త ప్రశాంతంగా ఉండండి, లక్ష్మి ఏం చేసిందో చెప్పండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. బావా ఇది చూడు, ఎంగేజ్మెంట్ కోసమని నేను ఎంతో ఇష్టపడి కొనుక్కున్నాను. ఇదే ఈ నిశ్చితార్థంలో వేసుకోవాలని ఎన్నో కలలు కన్నాను. ఈ డ్రెస్ని చూడు, ఈ లక్ష్మి ఎలా చేసిందో అని సహస్ర చూపిస్తూ ఉంటుంది. అమ్మగారు అసలు ఆ డ్రెస్ ఎక్కడుందో కూడా నేను చూడలేదు. మీరంతా సంతోషంగా ఉంటే చూసి సంతోషపడేదాన్నే కానీ మీ సంతోషాన్ని చెడగొట్టాలని చూసేదాన్ని కాదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నోర్మోయ్, మనిషికి సాయం చెయ్యొచ్చు కానీ చంకనెక్కించుకోకూడదు. మనిషిని ఇంట్లో పెట్టుకోవచ్చు కానీ నెత్తినెక్కించుకోకూడదు. ఇలాంటి అడ్రస్ లేని వాళ్ళందరినీ చంకనెక్కించుకుంటే ఇలాంటి పనులే చేస్తారు అని పద్మాక్షి అనటంతో, వదిన లక్ష్మి అలాంటిది కాదు, ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచిస్తే అలాంటి పని లక్ష్మి చేసి ఉండదని మీ అందరికీ అర్థమవుతుంది అని యమున అంటుంది. లక్ష్మి మీద లేనిపోని నిందలు వేయకండి వదిన అని యమున బాధపడుతూ ఉంటుంది. అర్థమైందమ్మా, మాకు బాగా అర్థమైంది. అర్హత లేని వాళ్ళందరినీ ఇంట్లోకి రానిస్తే మాకు బాగా పంగనామాలు పెడతారని, విలువ లేని వాళ్ళను కలుపుకోవాలని చూస్తే వెన్నుపోటు పొడుస్తారు. ఈ లక్ష్మి కూడా అలాంటిదే అని పద్మాక్షి అంటూ ఉంటే, అత్త ఒక్క నిమిషం ఆగు, లక్ష్మి ఆ డ్రెస్ చింపటం నువ్వు చూసావా అని విహారీ అడుగుతాడు. సహస్ర కనీసం నువ్వైనా చూసావా అని విహారీ అడగటంతో, లేదు బావా, కానీ నా రూమ్లోకి వెళ్ళింది మాత్రం తనే. నువ్వు వేసుకోబోయే డ్రెస్కి మ్యాచింగ్లా లేదని నా డ్రెస్ని చింపి పడేసింది అని సహస్ర అంటుంది. నీ డ్రెస్కి మ్యాచింగ్గా లేదా, ఏ డ్రెస్ అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే పద్మాక్షి సహస్ర ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. నాన్న విహారీ, నువ్వు నిశ్చితార్థం రోజు మీ నాన్న డ్రెస్ వేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఆ డ్రెస్ గురించే సహస్ర చెప్తుంది అని యమున చెప్తూ ఉంటుంది. సరే ఆ విషయం వదిలేసేయండి, లక్ష్మి డ్రెస్ చేంచటం మీరెవరైనా చూసారా అని విహారీ అడుగుతూ ఉంటాడు. చూడలేదు బావా అని సహస్ర చెప్పడంతో ఇంకా ఎవరైనా ఇంట్లో చూసారా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే ఎవరు ఏం మాట్లాడరు. అత్త, తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం కరెక్ట్, తప్పు చేయకుండానే చేశారని అనుమానంతో శిక్షించకూడదత్తా అని చెప్పి విహారీ అంటాడు. పండు ఇలారా అని చెప్పి విహారీ పిలుస్తాడు. ఏంటి బాబుగారు అని చెప్పి పండు అనగానే లక్ష్మి సహస్ర రూమ్లోకి వెళ్ళి చీర పెట్టడం నువ్వు చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును బాబుగారు చూశాను, లక్ష్మమ్మ వెళ్ళి చీర పెట్టేసి ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేదు, వెంటనే వచ్చారు, అంతవరకే నాకు తెలుసు అని పండు అంటాడు. ఒక్క పాడు పని చెయ్యాలంటే పది నిమిషాలు టైం పడుతుంది, కానీ లక్ష్మి ఆ రూమ్లోకి వెళ్ళి అర నిమిషంలో బయటికి వచ్చింది. అలాంటి లక్ష్మి తప్పు చేయడం మీలో ఒక్కరు కూడా చూడలేదు. తప్పు చేసిందంటే ఏ ఒక్కరూ మాట్లాడట్లేదు. కానీ అలాంటి లక్ష్మిని మీరందరూ కలిసి అవమానిస్తున్నారు, తిడుతున్నారు. ఒక మనిషిని వేలెత్తి చూపించడం చాలా ఈజీ అత్త, అదే మనిషి తప్పు చేసిందని రుజువు చేయడం చాలా కష్టం. అసలు లక్ష్మిని మీరంతా ఎందుకు తప్పుగా చూస్తున్నారు? అమ్మను కాపాడింది, తాతయ్య ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు తాతయ్యను కాపాడింది, తన్ను ఎందుకు మంచి దృష్టితో చూడలేకపోతున్నారు? అనవసరంగా లక్ష్మి మీద ఎందుకు నిందలు వేస్తున్నారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఎక్కడో పొరపాటు జరిగింది, ఆ పొరపాటుని లక్ష్మి మీద రుద్దుతున్నారు, అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించి ఉంటే ఇంతవరకు వచ్చే కాదు అని భక్తవత్సలం అంటూ ఉంటే, అది కాదు తాతయ్య అని సహస్ర అంటూ ఉంటే, అమ్మ సహస్ర, ఈరోజు ఈ ఇంట్లో నిశ్చితార్థం జరుగుతుంది, ఈ పండుగ వాతావరణాన్ని అందరూ కలిసి విషాదం చెయ్యకండి. అమ్మ సహస్ర, చినిగింది డ్రెస్సే కదా, వదిలేసేయండి. అమ్మ యమున, లక్ష్మిని లోపలికి తీసుకెళ్ళు అని భక్తవత్సలం చెప్తాడు. ఇక విహారీ పక్కకు తప్పుకోవడంతో యమున కనక మహాలక్ష్మిని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. చా, ఈసారి కూడా తప్పించుకుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. మరోవైపు విహారీ పద్మాక్షి చెయ్యి పట్టుకొని, అత్త, తప్పెక్కడ జరిగిందో తెలుసుకోకుండా అనవసరంగా అందరినీ నిందిస్తే తప్పెక్కడ జరిగిందో తెలుసుకోవటమే మర్చిపోతాం, పదండి వెళ్దాం అని చెప్పి విహారీ పద్మాక్షిని తీసుకొని లోపలికి వెళ్తాడు. ఇక విహారీ ఒంటరిగా కూర్చొని పద్మాక్షి వాళ్ళు కనక మహాలక్ష్మికి చేసిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే భక్తవత్సలం విహారీ దగ్గరకు వచ్చి, ఒరే మనవడా, ఇంకా జరిగిందాన్నే గుర్తు తెచ్చుకుంటున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే, జరిగింది అంత చిన్న విషయంలా అనిపించట్లేదు తాతయ్య అని చెప్పి విహారీ అంటాడు. జరిగింది ఏదైనా పట్టుకొని వేలాడితే పెద్ద విషయంలాగే అనిపిస్తుంది, వదిలే మనవడా అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. అనవసరంగా ఒక మనిషిని తిట్టడం, కారణం లేకుండా దూషించడం నాకు ఎందుకో నచ్చట్లేదు తాతయ్య.
కానీ ఇప్పుడు లక్ష్మి తప్పు లేకుండా లక్ష్మిని దూషించడం, తిట్టడం నాకు కరెక్ట్ అనిపించట్లేదు తాతయ్య అని విహారి అంటాడు. ఇప్పుడు నీకు ఇది తప్పుగా అనిపిస్తుందేమో మనోడా, కానీ ఇరవై ఏళ్ల కక్ష, ఇరవై ఏళ్ల తెగింపు మీ అమ్మ తరపున వాళ్ళు కానీ మీ అమ్మ బంధువులు కానీ మీ అత్తయ్య కళ్లకు కనిపిస్తే ఇన్ని రోజులు పడ్డ కక్ష అంతా కూడా గుర్తు తెచ్చుకుంటుంది, పగ అంతా గుర్తు తెచ్చుకుంటుంది, అగ్నిపర్వతం బగ్గుమంటుంది అని భక్తవత్సలం అనటంతో నేను కూడా మరి మా అమ్మ కడుపునే పుట్టాను కదా తాతయ్య, ఆ కోపం ద్వేషం నాపైన కూడా ఉండొచ్చు కదా అని విహారి అంటాడు. అసలు నన్ను ఇష్టపడే ఈ పెళ్లి చేస్తుందా తాతయ్య అని విహారి అడుగుతూ ఉంటే పద్మాక్షి ఇష్టపడకపోతే ఈ పెళ్ళి ఈ నిశ్చితార్థం వరకు వచ్చేది కాదు, ఇక ఈ విషయం గురించి వదిలేరా అని చెప్పి భక్తవత్సలం అంటాడు. ఏంటో తాతయ్య, మా అమ్మ ఎంతమందికి మంచి చేసినా కూడా మా అమ్మకు మాత్రం ఒక్కరు కూడా సహాయం చేయరు, మా అమ్మను చూస్తే కోప్పడతారు అని విహారి అంటూ ఉంటాడు. నీకొక విషయం తెలుసా మనోడా, భూదేవి పైన ఎంత భారం వేసినా కూడా శాంతంగా ఉంటుంది. అలాంటి భూదేవి తన సహనం కోల్పోతే ఏమవుతుందో తెలుసు కదా, అలానే మీ అమ్మ కూడా ఓర్పుగా ఉండబట్టే ఈ కుటుంబంలో ఎటువంటి కలతలు కలహాలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే ఈ కుటుంబం ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయేది. మీ అమ్మ మంచితనాన్ని ఏదో ఒకరోజు అందరూ మంచిగా అర్థం చేసుకుంటారు అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇంతలో పండు విహారీ దగ్గరకు వచ్చి, బాబుగారు మీరు నిశ్చితార్థానికి వేసుకోబోయే డ్రెస్ ఇదిగోండి అని చెప్పి విహారికి డ్రెస్ ఇచ్చేసి అక్కడి నుంచి పండు వెళ్ళిపోతాడు. తాతయ్య ఈ డ్రెస్ ఏంటి అని విహారి అడుగుతూ ఉంటాడు. ఇది మీ నాన్న డ్రెస్, మీ నాన్న జ్ఞాపకంగా ఇన్ని రోజులు మీ అమ్మ చాలా జాగ్రత్తగా దాచుకుంది అని భక్తవత్సలం చెప్పడంతో విహారీ డ్రెస్ని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడు. I love you dad, I love you so much అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మి సహస్ర నిశ్చితార్థానికి వేసుకోబోయే డ్రెస్ చిరిగిపోతుంది కదా, దాన్ని మిషన్ పైన స్టిచ్చింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే యమున కనక మహాలక్ష్మి కనిపించలేదని చెప్పి అమ్మ లక్ష్మి లక్ష్మి అని చెప్పి పరిగెత్తుకుంటూ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక పని మనిషి నాగమణి కనిపించడంతో లక్ష్మి ఎక్కడైనా కనిపించిందా అని అడుగుతూ ఉంటే ఏమోనమ్మా చాలాసేపటి నుంచి లక్ష్మి కనిపించట్లేదు అని నాగమణి చెప్పడంతో నువ్వు నాకు లక్ష్మిని వెతికిపెట్టు అని చెప్పి యమున చెప్తుంది. ఇక యమున ఇల్లంతా కూడా లక్ష్మి లక్ష్మి అని చెప్పి పరిగెత్తుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. పాపం లక్ష్మి వాళ్ళందరూ అన్న మాటలకు ఎంత బాధపడిందో, అందుకే ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని యమున మనసులో అనుకొని అంతా వెతుకుతూ ఉంటే ఒక రూమ్లో కనక మహాలక్ష్మి కనిపిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి దగ్గరకు యమున వెళ్తుంది. ఏం చేస్తున్నావు లక్ష్మి అని యమున అడుగుతూ ఉంటే, సహస్రమ్మ నిశ్చితార్థానికి వేసుకోబోయే డ్రెస్ చినిగిపోయింది కదా, అందుకే దాన్ని మళ్ళీ కొత్త డ్రెస్లా స్టిచ్చింగ్ చేస్తున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, వాళ్ళు నిన్ను అన్ని మాటలు అన్నారు, నిన్ను అంతలా తిట్టారు, అయినా వాళ్ళ మొహంలో సంతోషం చూడాలనుకుంటున్నావా లక్ష్మి అని యమున అడుగుతూ ఉంటే, నిశ్చితార్థం రోజు వేసుకోబోయే డ్రెస్ చిరిగిపోతే ఎవరైనా అంతే బాధపడతారు కదమ్మగారు, అందుకే మళ్ళీ కొత్త డ్రెస్లా చేస్తున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నీలా ఆలోచిస్తే కనుక ప్రతి ఇంట్లో కూడా సంతోషాలే ఉంటాయి, ఎటువంటి గొడవలు ఉండవు అని చెప్పి యమున అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.